హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను ఇవాళ చేయబోయే రెసిపీ చికెన్ మోమోస్ అనేవి మీకు స్పైసీగా నేను చేసి చూపెడతాను. చాలా ఈజీగా చేసి చూపెడతానండి. చాలా అంటే చాలా చికెన్ మోమోస్ చాలా బాగుంటుందండి. నేను చూపించే పద్ధతిలో చాలా టేస్ట్గా చాలా స్పైసీగా ఉంటాయి. ముందుగా వచ్చేసి 80 గ్రాముల వరకు చికెన్ తీసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, 3 టొమాటోస్, పెద్దపాటు 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్న 4 పచ్చిమిర్చీలు, 1 ఇంచు వరకు అల్లం సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఒక 8 వరకు వెల్లుల్లిపాయలు తరిగి పెట్టుకున్నానండి. ఒక 3 టొమాటోస్ అండి. మీకు ఒక కప్పు వరకు అయితే నేను మైదా పిండి తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని సాఫ్ట్గా కలుపుకోవాలి. బాగా లూజ్గా కలుపుకోవద్దండి, చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ సరిపోను కలుపుకోవటంలో మంచిగా కలుపుకోవాలండి. వాటర్ అనేది సరిపోను వేసుకోవాలి, బాగా వేసుకోవద్దు. ఈ మోమోస్ అనేది చాలా స్పెషల్గా ఉంటాయండి. చికెన్ మోమోస్ చాలా స్పైసీగా సాఫ్ట్గా, దాని కాంబినేషన్ వచ్చేసి టొమాటోస్తో చేసే ఉన్నది చూడండి, అద్భుతంగా ఉంటుందండి. నేను చూపించే పద్ధతిలో చాలా టేస్టు, స్పైసీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఈ స్టవ్ మీద అయితే వాటర్ అయితే పెట్టుకుని బాండి పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ వరకు అయితే వాటర్ పోసుకొని నైఫ్తో నుండి అలా ఘాట్లు పెట్టుకుని టొమాటోస్ని అయితే ఉడికించుకోవాలి. ముందుగానే ఎండుమిరపకాయలండి, 6 నుంచి 7 ఎండుమిరపకాయలు అయితే నేను నానబెట్టుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకొని టొమాటోస్ ఎండుమిరపకాయలు అనేది ప్యూరీ చేసుకొని పెట్టుకున్నాను నేను. చూడండి ఎంత బాగా మెత్తగా పట్టుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి దీని కాంబినేషను మోమోస్కి. స్టవ్ మీద బాండి పెట్టుకొని 2 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం పీసెస్ అండి తాలింపులో వేసుకోవాలి. ఇంచు వరకు కట్ చేశాను అన్నాను కదా, ఇవి టొమాటో ప్యూరీ పేస్ట్కి ఆఫ్ వేసుకోవాలండి. వెల్లుల్లి కూడా వేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ప్యూరీని వేసుకొని 1 నుంచి 2 నిమిషాల వరకు సన్న మంటపై అండి కొద్దిగా కొద్దిగా ఆ తాలింపు పట్టేలా ఉంచుకోవాలి. టొమాటో ప్యూరీ అయితే రెడీ అండి. స్టవ్ మీదనైతే నేను కడాయి పెట్టుకొని చికెన్ అయితే కొద్దిగా అల్లం పట్టించుకున్నాను, కొద్దిగా పసుపు కూడా పట్టించుకున్నానండి. కొద్దిగా అల్లం పట్టించుకోవాలి, ఎందుకంటే మనకి ఎక్కడ నీచు స్మెల్ అనేది రాకోకుండా ఉంటుంది. ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ పోసుకొని బాయిల్ చేసుకోవాలి. బోన్లెస్ చికెన్ కూడా తెచ్చుకోవచ్చు అండి. నేనైతే ఏమైనా బోన్స్ ఉంటే తీసేసుకుంటాను. బాయిల్ చేసుకుని నేనైతే పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ మీద మళ్ళీ బాండి పెట్టుకొని నేనైతే చికెన్ అయితే స్మాష్ చేసుకున్నానండి మెత్తగా. మిక్సీ జార్లో కానివ్వండి, అలాగే చేతులతో కూడా స్మాష్ చేసుకోవచ్చు. నేనైతే స్మాష్ చేసుకున్నాను. స్టవ్ మీద బాండి పెట్టుకొని కొన్ని అల్లం పీసెస్, కొన్ని గార్లిక్ పీసెస్ వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేది వేసుకొని ఉడకొద్దండి, అసలుకే ఫ్రై అవ్వద్దు, కొద్దిగా లైట్గా లైట్గా ఫ్రై అవ్వాలి. తరిగి పెట్టుకున్న 4 పచ్చిమిర్చీలు కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. పచ్చిమిర్చీలు లైట్గా ఫ్రై చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత దీంట్లో ఉల్లాకు, సోయా సాసు, కొత్తిమీర, పెప్పర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి మనకి మోమోస్ అంటే ఖచ్చితంగా. ఇంకా గుప్పెడు ఉంటే ఉల్లాకులు వేసుకుంటే చాలా బాగుంటుందండి. నాకైతే సమయానికి మాత్రం ఉల్లాకులు లేవు. పెప్పర్ వేసుకోవాలండి. కొద్దిగా పెప్పర్ ఎక్కువ వేసుకుంటేనే చికెన్ అనేది మనకి ఎక్కడా కూడా కొద్దిగా స్మెల్ అనేది రాకోకుండా ఉంటుంది, ఘాటుగా కూడా ఉంటుందండి. ఇటు పచ్చిమిర్చి ఇటు పెప్పరు పౌడర్ అనేది మంచిగా ఉంటుందండి. కొద్దిగా లైట్గా ఫ్రై అవ్వాలన్నా కదండి, తర్వాత ఫ్రై అయిన తర్వాత సోయా సాసులు ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. మీరు ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి, అద్భుతమైన టేస్ట్, అద్భుత చికెన్ మోమోస్ అండ్ టొమాటో దాంతో ప్యూరీతో అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా అయిన తర్వాత నేనైతే లైట్గా ఫ్రై చేసానండి, అలాగే చేయాలి. వెజ్ మోమోస్కి కానివ్వండి, చికెన్ మోమోస్కి కానివ్వండి, ఆనియన్స్ కానివ్వండి, పచ్చిమిర్చి ఇవైనా ఉల్లాకు లైట్గా ఫ్రై అవ్వాలి. సోయా సాస్ వేసుకున్న తర్వాత నేను చికెను పేస్ట్ని వేసుకొని కొద్దిగా తాలింపు పట్టేంతవరకు అయితే ఉంచుకున్నాను. ఫైనల్గా చికెను మోమోస్కి పేస్ట్ అనేది రెడీ అండి. పిండినైతే నేను చిన్న ముద్దలుగా చేసుకుని చిన్న పూరీలు ఉంటాయి కదండి, అలా ప్రెస్ చేసుకోవాలి, సరిపోద్దండి. చిన్న పూరీల్లో చేసుకోవాలి. మధ్యలో చికెన్ పేస్ట్ని పెట్టుకొని ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలండి వేలుతో. కొద్దిగా పేస్ట్ అనేదాన్ని కొద్దిగా కిందికి అనుకుంటూ హాఫ్ అనేది ఫోల్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ వచ్చేసి టచింగ్ చేశానండి. ఇది వచ్చేసి మోమోస్కి ఒక పద్ధతిలోనండి, ఇది ఒక టైప్ ఆఫ్ అని అనుకోవచ్చు అండి. ఇది ఒక పద్ధతిలో ఇది నేను చేసి చూపెడుతున్నాను. లేకపోతే మనం గణపతికి చేస్తాము కదండి, ఆ పద్ధతిలో కూడా చేయొచ్చు. మోదకాలు అంటారు కదా, ఆ పద్ధతిలో కూడా చేయొచ్చు. నేనైతే ఈ పద్ధతిలో అయితే చేశానండి. ఒక 2-3 వచ్చేసి మీకు చూపిస్తున్నాను. మళ్ళీ మధ్యలో చికెన్ అనేది పెట్టుకొని రౌండ్లు అనేది ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటూ రౌండ్ కానీ ఈ పద్ధతిలో తిప్పామంటే మోదకాలు అంటాం కదా, చాలా ఈజీ పద్ధతి అండి. నేనైతే కజ్జికాయ టైప్లో కూడా చేశాను. ఫైనల్గా మోమోస్ అన్నీ అయితే నేను షేపులలోనైతే చేసుకున్నాను. షేపులుగా ఇడ్లీ పాత్రలకైతే నేనైతే ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకున్నానండి. నాకు వచ్చేసి 12 అయ్యాయి, 12 మోమోస్ అయ్యాయండి కరెక్ట్గా. ఇవి మనిషికి ఒక ఈచ్ వన్ పర్సన్కి 4 తిన్నామంటే ఫుల్ ఆఫ్ అండి. స్టొమక్ వచ్చేసి సరిపోతాయి వన్ టైంకి, మార్నింగ్ టైంలో కానివ్వండి, నైట్ టైంలో కానివ్వండి. నేనైతే స్టవ్ మీద అయితే ఇడ్లీ పాత్ర అయితే ఫస్టే పెట్టుకున్నానండి. ఒక పావు లీటర్ కంటే ఎక్కువ, ఒక 300 గ్రాముల వరకు వాటర్ పోసుకొని అయితే ఫస్టే వేడి చేసుకున్నానండి. ఒక 5 నిమిషాలలో మనకి మోమోస్ అనేది ఉడికిపోతాయి, ఉడికాయండి. కొద్దిగా వేడి చల్లారిన తర్వాత మోమోస్ని రెడీ అయినట్టేనండి. తినేయటమే తరువాయి. చాలా బాగుంటాయండి మోమోస్. దీనికి వచ్చేసి ఈ టొమాటో ఉన్నది చూడండి, ఈ ప్యూరీ అనేది అసలు అద్భుతమైన టేస్ట్ అండి. చికెన్ మోమోస్ రెడీ అండి ఫైనల్గా. అద్భుతమైన టేస్ట్ అండి. ఇవి ప్లేట్లో పెట్టుకొని తింటూ ఉంటూ ఉన్నాయండి బాబు, సూపర్ అండ్ టేస్ట్ అండి. ప్యూరీ చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక నేను పెట్టుకొని తింటున్నానండి. చాలా అంటే చాలా బాగుంటాయి. కొద్దిగా టొమాటోది పెట్టుకొని మళ్ళీ కట్ చేసిన దాన్ని నోట్లో పెట్టుకొని మళ్ళీ తింటూ ఉంటుందండి బాబు. అద్భుతమైన టేస్ట్ అండి. తప్పక ట్రై చేయండి. ఇది వచ్చేసి మేము సండే రోజు అండి మార్నింగ్ వాక్కి అయితే వెళ్ళాము. మేము వాకింగ్కి అయితే వెళ్ళాము సండే రోజు 8:30 అట్లా. ఇక్కడ డ్యామ్ అనేది మాకు దగ్గరలో ఉంటుందండి. చూడండి ఎంత బాగుందంటే డ్యాము. వాటరు సౌండ్స్ పెడదామంటే డిస్టర్బెన్స్ ఉందండి. నాకైతే మైక్ లేదు, ఏదైనా పెట్టుకుందామంటే. సౌండ్స్ అనేది చాలా బాగుండేనండి. పక్షులు కానీ చాలా బాగుండేవి వాటి శబ్దాలు అనేవి. చూడండి చుట్టూ అయితే మేము తీసాము. మీకు ఎవరికన్నా ఈ ప్లేస్ ఉంటే నాకు కామెంట్ చేయండి, తెలుసుంటే ఈ ప్లేస్ ఎక్కడ అనేది మీరు కామెంట్ చేయండి. మా ఇంటి దగ్గరలోనే ఉంటుందండి ఈ వాటర్ వచ్చేసి. మేమైతే మార్నింగ్ వాక్కి వచ్చాము. తప్పక కామెంట్ చేయండి, నా ఎవరికైనా తెలిస్తే కానీ కామెంట్ చేయండి ఇది ఎక్కడ అనేది. చూశారు కదండి ఎంత ఆహ్లాదకరంగా ఉన్నాయో. ఇంకా సౌండ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది ఈ ప్లేస్ ఎక్కడ అనేది నాకు తప్పక కామెంట్ చేయండి ఎక్కడ అనేది. పక్షులు కూడా వెళ్తున్నాయండి. చాలా అంటే అసలు సౌండ్స్ బాగున్నాయిలే కానీ నాకు మైక్ లేదు, అందువల్ల నేను సౌండ్స్ అనేది తీయాల్సి వచ్చింది. చూసారు కదా ఎంత గ్రీన్గా ఉందో. ఇది 8:30 ఆ టైంలో.
ఇది వచ్చేసి ఎక్కడ అనేది మీరు కామెంట్ చేయండి నాకు. నేను చేసిన రెసిపీ కూడా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఈ ప్లేస్ అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి ప్లీజ్. చూశారు కదండి, మార్నింగ్ టైంలో సూర్యుడు కూడా, సూర్య భగవానుల వారు కూడా కనిపిస్తారండి. మా బాబు అయితే మార్నింగ్ వాక్ వెళ్దామండి వచ్చామండి నేను మా బాబు. Thank you so much.